ఎందుకంటే నువ్వు బానిసవైపోయావు. ఊబిలో పడిపోయిన వాడు ఊబిలో పడిపోయిన వాడు తనంతట తాను బయటికి రాగలడా? వస్తాడా? అలాంటి పరిస్థితి అన్నమాట. ప్రియ సహోదరులారా, బైబిల్లో ఒక క్యారెక్టర్ని తీసుకుందాం. ఈ పతన స్థితిలో ఏ విధంగా పడిపోయాడని. దావీదు. ఎవరు దావీదు? దావీదు ఎవరండి? రాజుగారే. ఎవరి కుమారుడు? ఎవరి కుమారుడు?
ఈషాయి.
ఈషాయి కుమారుడు. మొట్టమొదటి రాజు ఎవరు ఇశ్రాయేలు ప్రజలకి?
సౌలు.
సౌలు రాజు. ప్రజలందరూ అడిగారు, వాళ్ళకి రాజులు ఉన్నారు, వీళ్ళకి రాజులు ఉన్నారు, మనకు రాజు లేరంటే నేనే కదా మీ రాజుని అన్నాడు యావే దేవుడు. లేదండి, మీ కంటికి కనిపించవు, కంటికి కనిపించే రాజులు మాకు కావాలి, వద్దు చాలా ప్రమాదకరమని దేవుడు చెప్పినా మాకు కావాలి అని పట్టుబట్టారు. కాబట్టి దేవుడు సౌలుని అభిషేకించాడు. సౌలు యొక్క అవిధేయత వలన అభిషేకాన్ని కోల్పోయాడు. సమూయేలు నిరా చాలా నిరాశగా ఉన్నాడు, దుఃఖిస్తున్నాడు. దేవుడు అన్నాడు, సరే అయిపోయింది, ఏది అయిపోయింది, నేను మళ్ళా పంపిస్తున్నాను. ఈసాయి కుమారుడు అయినటువంటి ఈసాయి కుమారుడు దగ్గర ఈసాయి దగ్గర పంపించాడు. అక్కడ ఆరుగురు ఏడుగురు ఉన్నారు, బలాఢ్యులు ఉన్నారు. అందచందాలను చూసి నేను ఎన్నుకోను, మనసును చూసి ఎన్నుకుంటాను. ఇంకెవరైనా ఉన్నారా? ఒక చిన్నవాడు ఉన్నాడండి, గొర్రెలు కాసుకుంటున్నాడు. అంటే కబురు పంపించమన్నాడు. వచ్చాడు. సమూవేలు అభిషేకించాడు. సౌలు తర్వాత మహా గొప్ప ఇజ్రాయేలు ప్రజలను పాలించడానికి ఆ సింహాసనం మీద కూర్చున్నాడు దావీదు. అంతా బాగానే ఉంది. దేవుడు సమస్తాన్ని అతనికి ఇచ్చాడు. దాసదాసీజనం, శత్రు సైన్యాల మీద విజయము, మరి గౌరవం, మర్యాద, గొప్ప పదవి, అనుకున్నవన్నీ కూడా దేవుడు అమర్చాడు. అతనికి లోటంటూ ఏమీ లేదు. అయితే రెండవ సమూయేలు పతనము ప్రారంభమైంది ఒక శోధనతో. రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయము. రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయము చూడండి. అక్కడ దావీదు పాపం ఏంటి? సాధారణంగా మనం అంటాం దావీదు పాపం ఏమని చెప్తాం? ఏంటి దావీదు చేసిన పాపం ఏంటి? దావీదు పాపం ఏమిటని మనం చెప్తాం అందరూ.
ఊరియా భార్య.
వ్యభిచారం. ఒక్క మాట చెప్తే వ్యభిచారం అంటారు. ఒకటి కాదు, దావీదు చేసిన బోల్డెని పాపాలు ఉన్నాయి, ఒకటి కాదు. చూడండి,
ఒకనాటి సాయంకాలము దావీదు నిద్ర మేల్కొని
వసంతకాలము. వసంతకాలం అంటే దేవత అంటారు అక్కడ మొదటి వచనం.
సంవత్సరాంతరము రాజులు యుద్ధమునకు వెడులుటకు అనువైన కాలము.
సంవత్సరాంతము రాజులు
దావీదు కోరికపై యోవాబు రాజు అంగరక్షకులతో ఇశ్రాయేలు సైన్యములతో బయల్వెడలి అమ్మోనీయుల మండలముపై దాడి సల్పి రబ్బాను ముట్టడించెను.
సరే, ఓకే, సరే సరే, ఇక చాలా ఉంది, నేను సూ సూటిగా చెప్పేస్తాను వినండి, ఇక టైం మనకి. యుద్ధానికి వెళ్ళారు ఇజ్రాయేలు సైన్యము, అమ్మోనీయుల మీద యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎవరు ఉండాలి ముందు వరుసలో? ఎవరు ఉండాలి ముందు వరుసలో? నాయకుడు ఎవరు ఉండాలి? రాజుగారు. రాజుగారు యుద్ధానికి వెళ్ళాలి. సోమరిగా ఇంట్లో ఉన్నాడు. సోమరితనమే మనకు శోధనకు మొదటి కారణం. An empty, okay, an idle mind is the devil's workshop అంటారు. ఒంటరిగా ఉన్నాడు, ఖాళీగా తిరుగుతున్నాడు అక్కడ టెర్రస్ మీద. కాబట్టి నేత్రాశ, ఆ నేత్రాశ ఏమిటి? ఆ పక్కనే స్నానమాడుతున్నటువంటి ఒక స్త్రీ తన కంట్లో పడింది. అందానికి ముగ్ధుడైపోయాడు, ఆకర్షించబడ్డాడు. ఎలాగైనా పాపం చేయాలి. ఎవరు వివరాలు కనుగొండి అన్నాడు. చెప్పారు, ఇదిగోండి ఆమె ఎవరో కాదండి, మీ సైన్యంలో పనిచేస్తున్న ఒక సైనికుని భార్య, హిత్తీయుని యొక్క భార్య. హిత్తీయుని పేరేంటి? అతని పేరు, సైనికుని పేరేంటి? యూరియా కాదు, పొలంలో జల్లుతారు యూరియా, యూరియా కాదు, ఉరియా. ఉరియా. అతని భార్య బెత్షెబా. బెత్షెబా. సరే, రాజుగారు తలంచుకుంటే దెబ్బలకు కొదువ, కొండ మీద కోతి కూడా దిగి రావాల్సిందే. రాజుగారు రమ్మంటున్నారు, తీసుకెళ్ళారు. పాపం చేశాడు, అంతా అయిపోయింది అనుకున్నాడు. అప్పుడు నెమ్మదిగా వస్తుంది, ఏమంటుంది? ఐదో వచనం,
ఆమె ఆమెకు నెల తప్పగా నేను గర్భవతినైతిని అని అంటిను.
మహారాజా మహాప్రభు, మీ దయ వల్ల నేను తల్లిని కాబోతున్నానంటే.
అమ్మ బాబోయ్ అనుకున్నాడు. ఇది ఎలా సాధ్యం? అందరూ నోళ్ళు నొక్కుంటారు, ఇదేమిటిది, ఇలా ఆయన ఏమో యుద్ధంలో ఉన్నాడు, ఇప్పుడు ఎలా గర్భవతి అయింది, ఎలా నెల తప్పింది? ఊరంతా ఆడిపోసుకుంటారు, అంతటితో ఆగరు. ఎవడు వాడు, వాడు ఎవడు, ఎంక్వైరీ మొదలు పెడతారు, ఎంక్వైరీ మొదలు పెడతారు. చివరికి ఎంక్వైరీలో ఏం తేలుతుంది? రాజుగారేనంటమ్మా. రాజుగారా? బయటపడుతుంది. కాబట్టి కవర్ చేయాలి, cover up, cover up tactics start చేసుకో. వెంటనే తన భర్తకి భర్తనికి తీసుకురమ్మని కబురు పంపించారు సైన్యాధిపతికి. వచ్చాడు. ఎవరు? యూరియా, ఊరియా ఊరియా వచ్చాడు. మోవాబుకి వార్త వార్త పంపించినప్పుడు తీసుకొని వచ్చాడు. అక్కడ చూడండి ఎన్నెన్ని ప్రయత్నాలు, ఎన్నెన్ని స్టెప్స్, టాక్టిక్స్, జిమ్మిక్స్ చేస్తున్నాడు రాజుగారు. పాపము చేసిన వాడు కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ చూడండి.
ఊరియా తన ఎదుటికి రాగానే
పోరెట్లు సరుగు జరుగుతుందంటే యుద్ధం ఎలా జరుగుతుంది అని రాజుగారు అడిగినప్పుడు కుశల ప్రశ్నలు వేసినప్పుడు అన్ని చెప్పాడు అనమాట. బహుశా మహాప్రభు చెప్పుంటాడు, యుద్ధం జోరుగా సాగుతుందండి, చాలామంది చనిపోయారైనా సరే విజయం మనదే, విజయము మనదే అని చెప్పాడు. బాగానే ఉంది. ఆయన అది చెప్తున్నా సరే అతని మాటలేమి ఇతను వినపడడం లేదు. ఎందుకు? ఎందుకు? అర్జెంటుగా ఇతన్ని వాళ్ళ ఇంటికి పంపించేయాలి, వాళ్ళ ఇంటికి పంపించేయాలి. ఇంటికి పంపించేస్తే ఆహా ఈ గర్భానికి కారణం ఆ మధ్య యుద్ధం మధ్యలో రెస్ట్ తీసుకోవడానికి వచ్చాడు చూడ, లీవ్ లీవ్లో వచ్చాడు కదా భర్త, ఓ అప్పుడు కలిసి ఉంటారు, వీళ్ళ కుమారుడు, ఈ బిడ్డ వాళ్ళ బిడ్డే అని ప్రపంచాన్ని లోకాన్ని నమ్మించడానికి చేసే ఒక ప్రయత్నం. ఏమంటున్నాడు? ఏమన్నా నువ్వు ఇంటికి పోయి సేద తీర్చుకు సేద తీర్కు సేద తీర్చుకున్నాడు. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోమన్నాడు. బా ఎంత సలహా, ఎంత ఎంత ఇంట్రెస్ట్ రాజుగారికి తన సైనికుల మీద. అలిసిపోయావు, రెస్ట్ తీసుకోన్నాడు. ఏం చేశాడు? ఇంటికి పోక
రాజు అంగరక్షకులతో పాటు ప్రాసాద ద్వారము వద్దనే శయనించెను. దావీదు ఊరియా ఇంటికి వెళ్ళలేదని వినెను.
అది చూడ, గమనించండి, ఎనిమిదవ వాక్యం చదవమ్మా.
అతని
ఎనిమిదవ, ఊరియా దావీదును వీడి వెడలిపోవగానే
సేద తీర్చుకోమని చెప్పెను. ఊరియా దావీదును వీడి వెడిలిపోగా రాజు అతని ఇంటికి భోజన పదార్థములను పంపించెను.
క్యారేజ్ పంపించాడు రాజుగారు. సైనికుడికి ఎంత ఇంట్రెస్ట్, రెస్ట్ తీసుకో అన్నాడు. క్యారేజ్, రాజుగారు క్యారేజ్ పంపించారు.
చూడండి, పాపంలో ఉన్నవాడు ఎంత నీచానికి దిగజారిపోతాడు. రాజుగారు సైనికుడి క్యారేజ్ పంపిస్తాడా? సరే, అంతటితో ఆగలేదు. చూడండి ఇంకా, కానీ అతను అక్కడే భోంచేసి అక్కడే పడుకున్నాడు, కానీ ఇంటికి వెళ్ళాడా?
కానీ
వెళ్ళలేదు. తర్వాత
కానీ ఊరియా ఇంటికి పోక రాజు అంగరక్షులతో పాటు
సరే, తర్వాత పదో వచనం.
దావీదు ఊరియా.
దావీదు ఊరియా ఇంటికి వెళ్ళలేదని వినెను. అతనిని పిలువనంపి, నీవు దూర ప్రయాణము చేసి వచ్చితివి కదా, ఇంటికి వెళ్ళవా అని ప్రశ్నించెను.
అరే దూర ప్రయాణం చేసి వచ్చి ఇంటికి వెళ్ళవా అంటే ఎంత ఇంట్రెస్ట్ రాజుగారికి. ఇంటికి వెళ్ళవా, రెస్ట్ వద్దా నీకు, ఎంత అలసిపోయావు నువ్వు యుద్ధం చేసి, ఇంటికి వెళ్ళు, ఎందుకు ఇక్కడ అంటున్నాడు. తర్వాత
ఊరియా మందసము యూదా ఇశ్రాయేలు సైన్యముల గుడారములందు వసించుచున్నవి. మా నాయకుడు యోవాబు అతని అంగరక్షకులు బయటనే రోజులు గడుపుచున్నారు. నేను ఇంటికి పోయి తిని త్రాగి ఆలిని కూడుదునా? యావే తోడు, నీ తోడు, నేనిట్టి పని చేయువాడను కాను అనెను.
చూడండి, ఎంత దేశభక్తి, ఎంత స్వామి భక్తి, ఎంత దే దేవభక్తి. మందసము గుడారంలో ఉంటే నా తోటి వారు ప్రాణాల కొద్ది పోరాడుతుంటే నేను నా భార్యతో తిని త్రాగి సుఖించి ఎలా నేను ఉండగలను? నా మనసుకు నచ్చడం లేదు, నా మనసు ఒప్పుకోవడం లేదన్నాడు. ఎంత భక్తుడు, ఎంత దేశభక్తి, ఎంత నీతిమంతుడు, డ్యూటీ మైండెడ్ మ్యాన్. సరే, ఆ తర్వాత ఏమంటున్నాడు రాజుగారు?
దావీదు అతనితో, నేడిచ్చటనే యుండుము, రేపు వెళ్ళవచ్చును అని చెప్పెను.
సరే, తర్వాత పదమూడవ వచనం
మరునాడు దావీదు ఊరియాను తనతో భోజనము చేయుటకు పిలిచి తప్ప త్రాగించెను. ఆ రేయి కూడా ఊరియా అంగరక్షకులు ప్రక్కనే నడుమ వాల్చగాని ఇంటికి పోలేదు.
చూడండి, రాజుగారు ఇంకొక స్టెప్ వేసాడు, ఇంకొక స్టెప్ దిగజారిపోయాడు. ఏం చేస్తున్నాడు? క్యారేజ్ పంపించాడు, లాభం లేదు, అది చెప్పాడు. ఇప్పుడు ఏమన్నాడు? స్వయంగా రాజుగారు భోజనం పక్క పళ్ళ డైనింగ్ టేబుల్ మీద పక్కన కూర్చోబెట్టుకొని భోజనాలు తినిపిస్తున్నాడు, మందు పోస్తున్నాడు. దగ్గరుండే రాజుగారు సైనికుడికి ఎన్ని సేవలు చేస్తున్నాడు. పాపం చేసిన వాడు ఎలాగే దిగజారిపోతాడు, దిగజారిపోతాడు. ఆ రోజు కూడా వెళ్ళాడు ఇంటికి? వెళ్ళాడా? ఇంటికి వెళ్ళాడా? వెళ్ళలేదు, అక్కడే పడుకుంటూ పోయాడు. ఇంకా లాభం లేదండి, లాస్ట్ రిసార్ట్, చివరి అస్త్రం ప్రయోగిస్తున్నాడు అనమాట. ఏమిటి? ఒక ఉత్తరం రాశాడు సైన్యాధిపతికి, జోరుగా పోరు సాగుతున్నటువంటి మొదటి వరుసలో నీవు ఊరియాని పెట్టండి, మిగిలిన వాళ్ళు వెనక్కి తగ్గండి. వాడైపోతాడు, వాడైపోతాడు.
గమనించండి ప్రియమైన సహోదరులారా, ఉత్తరంలో ఏముందో ఇతనికి తెలియదు. తన మరణ వార్తను తాను మోసుకొని వెళ్తున్నాడు, తన చావు వార్తను తానే మోసుకొని వెళ్తున్నాడు. ఈ విధంగా తన మరణాన్ని మోసుకొని వెళ్తున్నటువంటి వారు బైబిల్లో ముగ్గురున్నారు. ముగ్గురున్నారు. మొదటిది అబ్రహాము కుమారుడెవరు? ఈసాకు. తన పండు ముదుసరి వయసులో వృద్ధాప్యములో పుట్టినటువంటి వాడు ఈసాకు. అల్లారు ముద్దుగా పెంచాడు, గుండెల మీద ఆడుకుంటున్నాడు. ఈ ముసలి తండ్రికి ఎంత ఆనందం, సంతోషం. అంతా బాగానే ఉంది. దేవుడు చెప్పాడు, అబ్రహామా, నీవు ఎంతగానో ప్రేమించే నీ కుమారుడైన ఈసాకును నాకు మొరియా కొండ మీద బలి ఇవ్వాలి. అయ్యో భగవంతుడా, ఈ పండు ముదుసరి వయసులో ఉన్నటువంటి ఈ చిన్న ఆనందాన్ని కూడా నువ్వు తీసేసుకుంటావా? సరే, కన్నీటిని దిగబె పంటి కింద బిగబెట్టుకుంటూ గుండె నిండా ఆ భారంతో బాధతో, నాన్న మనము దేవునికి బలి ఇద్దాం పదరా అన్నాడు. ఎక్కడికి? మోరియా కొండకి. చేతిలో కత్తుంది, మరొక చేతిలో నిప్పులున్నాయి. కట్టెల మోపు తీసుకొచ్చి ఈసాకు తల మీద పెట్టాడు. కొండకు వెళ్తున్నారు. దారిలో ప్రశ్నలు వేస్తున్నాడు. చిన్నపిల్లలకి అన్ని అనుమానాలే కదా కదా చిన్నపిల్లలు చూడ అన్ని అనుమానాలు, క్వశ్చన్ బ్యాంకులు వాళ్ళు, క్వశ్చన్ బ్యాంక్. అమ్మా నేను ఎలా పుట్టాను? వాళ్ళ అమ్మ ఏమంటది? గుడివాడ సంతలో దొరికావురా అంటుంది. ఓహో అలాగా, అంతే. డీటెయిల్గా అడగరు వాళ్ళు. ఓహో నేను సంతలో దొరికానంట, ఓకే ఫైన్. అప్పుడు ఆ వయసులో స్త్రీ పురుషుల యొక్క సంయోగము వలన, సంపర్కం వలన ఈ విధంగా బిడ్డ జన్మిస్తారా చెప్తారు? చెప్తారా ఎవరన్నా? చెప్తారా? చెప్పరు. అదే పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత నువ్వు గుడివాడ సంతలో దొరికావంటే ఊరుకుంటారా? నమ్ముతారు వాళ్ళు. అప్పుడు చెప్పాలి, ఇదిగో ఇది ఫలదీకరణ యొక్క పద్ధతి ఏమిటి, పిల్లలు ఎలా పుడతారండి. సరే, చిన్నపిల్లల ప్రశ్నలు అలా ఉంటాయి. ఆల్బమ్ చూస్తారు, అమ్మ నాన్న ఆల్బమ్, పెళ్లి ఆల్బమ్ చూసి నన్ను పెళ్ళికి నన్ను తీసుకెళ్ళలేదు, నేను ఎక్కడ లేను, కనిపించట్లేదు అంటాను. ఏడుస్తారు పిల్లలు. ఒకసారి ఒక పావు కేజీ, పావు కేజీ అంటే ఎల్కేజీ, సారీ ఎల్కేజీ, ఎల్కేజీను కేజీ లెక్కను కదా చదువులన్నీ కూడా, ఎల్కేజీ, పావు కేజీ, అర K G, U K G, K G, first standard, కేజీల మోత. ఆ సోల్జర్స్ లాగా మౌంటైనీర్స్ లాగా ఒక పిల్లల్ని చూస్తుంటే నిన్ను పుస్తకాలు వేసుకొని యుద్ధానికి వెళ్తున్నట్టు, కేజీల లెక్కన చదువులు. సరే ఓకే, ఆ పావు కేజీ, I mean LKG అమ్మాయి వాళ్ళు అమ్ముతా ఉంటుంది, మమ్మీ మమ్మీ నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని. అంటే వాళ్ళకి పిల్లలు బాయ్ ఫ్రెండ్స్, పిల్లలు గర్ల్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా. నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా మమ్మీ అన్నది. లేరు అన్నది. వీళ్ళ నాన్న ఆ కిటికీ వెనక నుంచి వింటున్నాడు, ఏం చెప్తుందో అని. నేను ప్రియమైన సహోదరులారా, పిల్లలకి ప్రశ్నలు ప్రశ్న సరే కమ్ బ్యాక్. నాన్న నువ్వు ఎంత తెలివి తక్కువ వాడు అయిపోయావు, వయసు మళ్ళీ కొలది నీకు జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. బలి సమర్పించడానికి అన్నావు, బాగానే ఉంది, కత్తుంది, కట్టెలున్నాయి, నిప్పుంది, గొర్రె పిల్ల ఏది? ఎంత మతి మరుపు నీకు. ఏమన్నాడు? నీవేరా బాబు ఆ గొర్రె పిల్లవి అని చెప్పలేక ఆ దుఃఖాన్ని దిగమింగుకుంటూ, దేవుడే ఇస్తాడురా నాన్న, దేవుడే ఇస్తాడురా. God provides. Moriah means God provides. దేవుడే సమకూరుస్తాడని ఆ కొండకి పేరు మనందరికీ తెలుసు. బలి సమర్పించడానికి కట్టెలు పేర్చిన తర్వాత తన కన్న కొడుకు కాళ్ళు చేతులు ఆ తండ్రే కట్టి దాని మీద పెట్టి చంపడానికి సిద్ధపడ్డాడు కత్తి పట్టుకొని. దేవుడు బిడ్డకు హాని చేయకు, నీ విశ్వాసము మెచ్చదగినది, నువ్వు విశ్వాసుల తండ్రిగా తరతరాలకు నీ విశ్వాసుల తండ్రిగా నీవు నిలబడిపోతావు చరిత్రలో ఉన్నాడు. ప్రియమైన సహోదరు, సో తన మరణాన్ని తాను మోసుకుని వెళ్తున్నటువంటి వాడు మొదటగా ఎవరు ఇక్కడ? ఈసాకు. ఇక్కడ ఊరియా చూసాం, తన మరణ వార్తను మోసుకెళ్తున్నాడు. మరొక వ్యక్తి ఉన్నాడు, వీళ్ళిద్దరికీ తెలియదు ఏం జరగబోతుందో. మరొక వ్యక్తి ఉన్నాడు, అతనికి అన్నీ తెలుసు, ఏం జరగబోతుందో తెలుసు. కానీ మరణాన్ని ముద్దాడాడు, సిలువను ముద్దాడాడు యేసు ప్రభు. Praise the Lord. ప్రేమ కోసము ప్రాణాలు సైతము పెట్టడానికి సిద్ధపడిపోయి తన మరణాన్ని తాను కౌగులించుకొని మన మీద ఉన్న ప్రేమతో ప్రాణాలను దారబోయడానికి సిద్ధపడినటువంటి మహోన్నతుడు మన ప్రభువు, రక్షకుడు క్రీస్తు, ప్రేమామయుడు యేసు. Praise the Lord. So ముగ్గురు తమ మరణాన్ని వాళ్ళు మోసుకొని వెళ్తున్నారు. సరే, ఇక్కడ తీసుకుని వెళ్ళాడు, అక్కడ చూశాడు, చూసి ముందు వరుసలో పెట్టాడు. సాధారణంగా యుద్ధం జరిగేటప్పుడు పాత సినిమాలో చూసా కదా, ఇప్పుడు ఎవరు కూడా పాత సినిమాలు అంటే పెద్ద గ్రౌండ్ ఉంటుంది, స్పాట్ నువ్వు చెప్పినా నేను చెప్పినా టైం నువ్వు చెప్పినా నేను చెప్పినట్టు ఇలాంటి డైలాగ్స్ ఉంటాయి కదా. ఇరు పక్షాల వరకు అక్కడ బొబ్బిలిలో ఒక స్థలం ఉంది, పెద్ద చెరువు అన్నమాట. ఆ చెరువు ఏంటంటే అది రణస్థలం, అది యుద్ధ భూమి. అది అక్కడ పెద్ద స్తూపం ఉంటుంది, ఇప్పుడు మనం చూడొచ్చు ఇప్పుడు వెళ్ళినా సరే. యుద్ధం చేయడానికి బ్యాటిల్ ఫీల్డ్ అనమాట అది. ఈ రెండు సైన్యాలు వస్తారు, వాళ్ళు వాళ్ళు యుద్ధం చేసుకుంటారు. టైమింగ్స్ ఉంటాయి, ఉదయం ఆరు నుంచి సాయంకాలం ఆరు వరకు. సాయంకాలం మళ్ళీ బోర్ ఊదుతారు, stop for the day, relax, rest, see you bye bye, tea you see you tomorrow, రేపు మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోతాడు ఎవరింటికి. ఇప్పుడు అలా కాదు, బాత్రూంలో స్విచ్ నొక్కితే అక్కడ బా జపాన్ పేలిపోతుంది. అది సరే. యుద్ధ రంగములో యుద్ధం చేసేటప్పుడు తొలి వరుసల్లో ధీరులు వీరులు సాహసించేటువంటి బలాఢ్యులైనటువంటి నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉంటారట మొదటి వరుసలో. కాబట్టి వాడిని దాటుకొని వెళ్ళడం అంటే ఇంపాసిబుల్. రెండో మూడో వరుసలో అయ్యేటట్టుగా అయిపోతాడు. అలాంటి భీకరమైనటువంటి పరిస్థితుల్లో కాకలు తీరిన యుద్ధ వీరులు ఉన్నటువంటి తొలి వరుసలో ఇతన్ని పెట్టి మీరు తగ్గిపోండి, don't cooperate, సహకరించకండి, సహాయాన్ని అందించకండి అన్నాడు. That is the biggest మోసం. మోసం. ఈ కుట్ర, హత్య కారకుడు ఒక నేత్రాశ. దావీదును నేత్రాశ ఒక హత్యకు దారితీస్తుంది. దేవుడు చూస్తూ ఉన్నాడా? చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? అది రేపు చెప్తాను, అంతటితో ఆపుదాం, మిగిలిన స్టోరీ రేపు కలుస్తాం. So the fall of great man called David, దావీదుని యొక్క పతనము. ప్రియమైన సహోదరులారా, ఈ విధంగా పాపములోనికి these are the examples అన్నమాట. నేను రెండు మూడు ఉదాహరణలు ఇచ్చాను, మూడు ఉదాహరణలు ఇచ్చాను. ఏమిటిది? మొదటిదేంటి? ఆదాము అవ్వల పతనము. రెండవది ఒక ఉదాహరణ, అందరికీ తెలిసిన ఉదాహరణ, త్రాగుడు అలవాటు ఏ విధంగా జరుగుతుంది. బైబిల్ నుంచి ఒక ఉదాహరణ, దావీదు పతనం, నేత్రాశ ఏ విధంగా ప్రాణం తీయడానికి నడిపించింది. అందరూ నిలబడండి, ఒకసారి ఒక మంచి చక్కని పాట పాడుకుందాం. Praise the Lord. Yes, song. అందరూ చప్పట్లు కొడుతూ పాట పాడుకుందాం.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించేదన్
అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.
పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్.
ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన.
ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన ఆరాధన.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.